హాయ్ అండి, ముందు వీడియోలో ఈ డ్రెస్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మెయిన్ వచ్చేసి హ్యాండ్స్ హైలైట్ అనమాట ఈ డ్రెస్కి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని పంపెట్టేసి జాయిన్ చేశాను అనమాట. బ్యాక్ నెక్ సైడ్ అయితే మాత్రం నేను ఏం చేస్తున్నానంటే పైపింగ్ వేస్తున్నాను. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇస్తున్నానండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నాను. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ చక్కగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, చాలా నీట్గా సన్నగా ఇలా చక్కగా ఎక్కువ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి సన్నగా. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టు వేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను ఇలాగా. చూడండి, ఇలా కుట్టు అయితే వేస్తున్నాను. అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ షేర్ చేశానండి, ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటనేది. అంటే మన రెడీమేడ్లో తీసుకున్న దాంతో నెక్ తోటి స్టిచ్ చేశాను కదా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేస్తున్నాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండి స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్. క్రాస్లో ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కటింగ్లోనే మనం క్రాస్గా కట్ చేసాం కాబట్టి షోల్డర్ వైపుకి క్రాస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా రెండో షోల్డర్ కూడా అంతే సేమ్. జాయిన్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా చక్కగా ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది నీట్గా వేసేసుకోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కానీ థ్రెడ్ని కానీ కట్ చేసేసుకోండి మొత్తం కూడాని. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. అయితే ఇప్పుడు నేను హ్యాండ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ క్యాన్వాస్ తీసుకోండి. క్యాన్వాస్ తీసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ వేయండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఇదంతా కూడా చక్కగా అయిపోతుంది అనమాట. నీట్గా కటింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ షేప్ రావడానికి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం తీసుకున్న ఈ కరువు స్కేలు షేప్ అనేది పెద్దగా ఉంటుంది, అన్ని రకాలుగా యూజ్ అయ్యేటట్టు మనకి డిజైన్ చేసి ఇచ్చారనమాట. ఫ్రాక్లకైనా దేనికైనా కట్ వర్క్ కుట్టుకుంటానికి. సో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా స్టార్టింగ్ పాయింట్ పైన అదేవిధంగా ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు కరువు తిప్పాను. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడైతే ఎండ్ అయిందో ఇలా అక్కడ స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇది అడ్జస్ట్మెంట్. అడ్జస్ట్మెంట్ అంటే ఇదనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి నాకు లింక్ ఆన్లైన్లో తీసుకున్నాను, ఆఫ్లైన్లో దొరకదు. మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మనకి చాలా కట్ వర్క్ మీద చాలా వీడియోస్ పెట్టాను నేను ఇన్స్టాగ్రామ్లో, Kumari a house wife Instagram page. అక్కడికి వెళ్ళి ఆ పేజ్లోకి వెళ్ళి కట్ వర్క్ స్కేల్ గురించి ఏ వీడియోలో అయితే చెప్పానో ఒక 10 వీడియోల దాకా ఉంటాయండి. ఆ వీడియో కింద లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్గా మీకు లింక్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్స్టర్నల్ లింక్స్ యూట్యూబ్లో షేర్ చేయకూడదు, అది రూలు. వేరే వాళ్ళు షేర్ చేసినా కూడా వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. అందుకు నేను బయట ఏమీ కూడా యూజ్ చేయను అనమాట. బయట లింక్లు ఏమి కూడా నేను యూట్యూబ్లో పెట్టను. అందుకని ఇన్స్టాగ్రామ్ అనేది ఉంది మనకి. ఇప్పుడు కింద లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకుని, అయితే నేను హ్యాండ్ లూజ్ అనేది ఖర్చులతో కలిపి మాత్రం తీసుకోలేదండి క్యాన్వాస్ అనేది, ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి వేస్ట్ అయిపోతుంది క్యాన్వాస్. నాకు ఎక్కడికైతే 5 ఇంచులు వచ్చిందో హ్యాండ్ లూజ్ ఫోల్డింగ్లో, దానికన్నా ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను అంతే. ఇప్పుడు కట్ చేసేయండి. నాకు ఇంకా గమ్ పెట్టి ఉన్నా కూడా నేను ఐరన్ చేయలేదు, ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. సో 2 కుట్లు వేశాను, కట్ వర్క్ దగ్గర ఒకటి, ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని ఇలాగా చక్కగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ముందైతే నేను కదలకుండా కుట్టు వేస్తున్నాను కానీ అవసరం లేదండి, ఇలా కుట్టు వేయాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ విప్పేసాను అనుకోండి, మీరు కుట్టు ఏం వేయకండి, ఒక పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకుని ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కుట్టుకుంటూ వెళ్తే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసాను. ఇక చూసారు కదా, ఒక కుట్టు వేయటం వల్ల నాకు కట్ వర్క్ షేప్ దగ్గర కొంచెం ముందుకు వచ్చేసిన కుట్టు, అందుకని వేయొద్దని చెప్పాను మీకు. ఇంకెక్కడైనా ఉందేమో చూస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని తిప్పేయటమే. కుట్టు పక్క నుంచి కట్ చేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ మనకి ఫినిషింగ్ రాదనమాట. కొంచెం దూరంగా పెట్టి కట్ చేసుకోవాలి, లేదా కుట్టు కట్ అయిపోతుంది. అంతే, ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా స్లోగా నీట్గా ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకుని ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలా అంటే అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఐరన్ చేసేసుకోవాలి, ఓకేనా. ఇదంతా కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కొంచెం కుట్టు అనేది కట్ అయిపోయింది నాకు.
అంతే, ఐరన్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇలా అనాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కూడా ఇలాగ వీడియోలో చూపించినట్టు జాయిన్ చేసేస్తున్నాను. ఇది పట్టి 2.5 ఇంచులు వెడల్పున్న పట్టి అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ని రెడీ చేసుకోవాలి. హ్యాండ్ కోసము ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. నేను హ్యాండ్ కోసం నా వైపు నుంచి 5 ఇంచులు తీసుకుని హైట్ 2 ఇంచులు తీసుకున్నాను పఫ్ కోసం. నేను చెప్పాను కదా, ఎక్కడికైతే మనం 5 ఇంచులకు మార్కింగ్ వేసామో దానికన్నా ఒక 1 ఇంచ్ వెనకాల నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట ఫ్రిల్స్ అనేవి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా వచ్చేసేయండి మొత్తం కూడాని ఇలా చక్కగా. ఇది కూడా అయిపోయింది. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో కూడా మనకి ఆ కట్ కన్నా వెనక నుంచి ఒక 1 ఇంచ్ వెనక నుంచి స్టార్ట్ చేసుకుంటే మీకు ఫ్రిల్స్ అనేవి బాగా వస్తాయి. ఇలా మొత్తం కూడా ఇది కూడా అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు చూసుకోండి సరిపోయిందో లేదో. మనం తీసుకున్నాం కదా మన కట్ వర్క్ పీస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చూద్దాం. నాకు కొంచెం ఎక్కువే వచ్చిందండి. ఇంకొక 2 ఫ్రిల్స్ పెట్టామనుకోండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సెట్ అయిపోతుంది. ఎక్కడ పెట్టుకోవాలంటే అటొక 2 ఇటొక 2 అలా చూసుకుని పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఎక్కడికైతే ఎంత ఎక్కువ వచ్చిందో చూసుకుని అన్ని ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కింద పైన కూడా నాకైతే అటు 2 ఇటు 2 పెట్టాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. చూడండి అది చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ పట్టీ అనేది జాయిన్ చేసేద్దాం. నేను ఇలా జాయిన్ చేసుకుని ఓవర్లాక్ చేసేస్తాను పోగులు రాకుండా. అదే మీకు ఓవర్లాక్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలాగైతే కుడతామో అలాగే ఇన్విజిబుల్గా కుట్టాలన్నమాట, సరిపోతుంది అంతే. దీని మీద ఒక టాప్ ఓవర్లాక్ చేసిన తర్వాత ఒక టాప్ కుట్టు వేసేసి ఐరన్ చేస్తాను. ఐరన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. 2-3 స్టిచ్చెస్ వేసుకోండి ఇలా మొత్తం కూడాని అంతే. చూడండి ఎంత చక్కగా ఉందో. రెండు కూడా అలాగే రెడీ చేశానండి. రెండు కూడా ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత చూసారు కదా ఫినిషింగ్ ఎలా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇలా బాడీకి జాయిన్ చేసుకోవాలి. నేనైతే లోతు ఏం తీయట్లేదండి, లోతు తీయాల్సిన అవసరం ఏం లేదు పఫ్లకి, పఫ్ హ్యాండ్స్ ఉన్నప్పుడు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు సూదిని కిందకి దింపుతూ పాదాన్ని పైకి లేపుతూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఎక్కడైనా ఇబ్బందిగా ఉంటే. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగా అయిపోయిందండి. ఇంకా చూడండి, తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో వచ్చేసి అవతల వైపుకి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అంతే. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు అనమాట. ఇది ఒక 5 ఇంచులు, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. 8 ఇంచులు కదా ఆర్మ్ లూజు, 8 ఇంచులకైతే మార్కింగ్ వేసేసాను. ఇలాగా అంతే, స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా ఇటు సైడ్ కూడా ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ ఇలాగా చూడండి. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా ఒకటే కుట్టు ఎందుకు వేసానంటే కట్స్ కుట్టిన తర్వాత మళ్ళీ మిగతాది కుట్టు వేద్దామని. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని వెళ్ళిపోండి. ఇక చూడండి ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే అంతే రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కట్స్ కుట్టాలి. కట్స్ ఈజీయే, ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ ఉంది కదా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ మామూలుగా గమ్ పెట్టేసాం. డబల్ ఫోల్డింగ్ చేసేయండి, సాగదీయకూడదు అంతే. సాగదీస్తే ఏంటంటే వేలాడినట్టు వస్తుంది అనమాట.
ముందైతే నేను లైనింగ్కి గేరా ఉంటుంది కదా కింద, లైనింగ్ క్లాత్ కింద, అది ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. లేదంటే మళ్ళీ మన కట్స్ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. ముందు గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు కట్స్ కుట్టాలి. దీని మీద కలంకారీ చున్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి లుక్ అనేది. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఒక 1 ఇంచ్ వరకు పైకి వెళ్ళిపోవాలి. ఆ కట్స్ కన్నా 1 ఇంచ్ పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మళ్ళీ ఇటు తిరగాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ సైడ్ నుంచి ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే ముడతల కింద ఉండదన్నమాట. ఇలా చక్కగా కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అంతే. రెండోది కూడా అంతే సేమ్. మనకి ఇలా కొంచెం ముడతల కింద ఎందుకు వస్తుందంటే క్లాత్ లైట్ వెయిట్ ఉన్నా కూడా వస్తుంది అనమాట. ఐరన్ చేసుకుంటే అక్కడ సెట్ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం రెండు వైపులా కూడా స్టిచ్ వేసిన తర్వాత మనం కింద ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా ఒరిజినల్ క్లాత్కి. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఇలా నీట్గా సదిరేసుకుని, కట్స్కి దగ్గర కొంచెం ఇలాగా షేప్ తోటి కట్ చేయాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రేట్గా ఉండకూడదు క్లాత్ అనేది, కింద వేలాడినట్టు ఉంటుంది. చూడండి, ఇలా పెట్టేశాం కదా. కట్స్ దగ్గర షేప్ ఇవ్వాలన్నమాట. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, కట్స్ దగ్గర ఇలా ఇక్కడ స్ట్రేట్గా వచ్చి కట్స్ దగ్గర కొంచెం షేప్గా రావాలన్నమాట పైకి. ఇదిగోండి ఇలా పైకి రావాలి. అప్పుడు మన కిందకి వేలాడినట్టు ఉండదు. ఇప్పుడు కింద కూడా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేసేద్దాం. టాపు కుట్టడం అంతా కూడా ఈజీయే, కానీ చూపించడమే కష్టం మీకు. ఎందుకంటే పెద్ద సైజు కదా, అంటే పెద్దగా ఉంటుంది కాబట్టి 2.5 మీటర్లు అలా ఉంటుంది కాబట్టి కెమెరా ముందు చూపించాలన్నా వేరే వాళ్ళు ఉండాలన్నమాట. అందుకనే మోస్ట్లీ నేను ఎక్కువ మటుకి నా డ్రెస్లే చూపిస్తాను అనమాట. కస్టమర్లు ఎక్కువ తీసుకొని మనమంతా కూడా బ్లౌజుల్లో ఎక్స్పర్ట్. బ్లౌజులు అయితే ఇంకా వెన్నతో పెట్టిన విద్యలాగా అయిపోయిందనమాట. డ్రెస్సులు ఒకటే నాకు ఇబ్బంది పెడతా ఉంటాయి వీడియో షూటింగ్ చేయాలన్నా. మీకోసం ఒప్పుకుంటాను అప్పుడప్పుడు తప్ప. ఫ్రాకులు అయితే పర్లేదులేండి, డ్రెస్సులే.
ఎవరికి ఏది కుడితే అదే అలవాటు అండి. ఇప్పుడు నేను బ్లౌజులు ఎక్కువ కుడతాను, మళ్ళీ నాకు డ్రెస్సులు తీసుకొస్తే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అదే డ్రెస్సులు కుట్టే వాళ్ళకి బ్లౌజులు తీసుకెళ్తే వాళ్ళకి ఇబ్బంది. ఇలా రెండు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత కొంచెం ఐరన్ చేసేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా కటింగ్ వీడియోలో ఎలాగ ఉన్నదో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.